Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం భీష్ముడు Dharmaraja కు చెప్పినటువంటి మూడు చేపల కథను చెప్పుకుందాం. Mahabharata యుద్ధం పూర్తయ్యి పాండవులు విజయం సాధించారు. కానీ బంధువులందరినీ యుద్ధం పేరుతో చంపుకున్నానన్న బాధ Dharmaraja మనసును దహించివేయసాగింది. దానితో అతడు తనలో తానే కుమిలిపోతూ తనకు రాజ్యం అక్కరలేదన్నాడు. కృష్ణుడు, వ్యాసుడు, నారదుడు మొదలైన వాళ్ళంతా ఆ Dharmaraja ను ఊరడించారు. ఇందులో నీ తప్పేం లేదు, చివరికి ధర్మమే గెలిచింది. ముందు నువ్వు పట్టాభిషేకం చేసుకో. ఆ తరువాత కురుక్షేత్రంలో అంపశయ్యపై ఉన్నటువంటి భీష్ముడి దగ్గరికి వెళ్ళి ధర్మానికి సంబంధించిన నీ సందేహాలన్నీ తీర్చుకో అన్నారు. పెద్దల మాటలను గౌరవిస్తూ Dharmaraja రాజయ్యాడు. అటుపై తన వారందరితోనూ కలిసి కురుక్షేత్రానికి వెళ్ళాడు. కృష్ణుడు భీష్మునితో Dharmaraja కు అన్ని రకాల ధర్మాలను ఉపదేశించమన్నాడు. అప్పుడు భీష్ముడు, కృష్ణ, ధర్మస్వరూపుడవైన నీ ముందు నేను ధర్మాధర్మాల కోసం మాట్లాడితే గురువు ముందు శిష్యుడు మాట్లాడినట్లుగా ఉంటుంది. పైగా తూట్లు పడిపోయినటువంటి నా శరీరం ఇప్పుడు నాకేమాత్రం సహకరించడం లేదు అన్నాడు. కృష్ణుడు చిరునవ్వు నవ్వి, Bhishma Pitamah, నేను నీకో వరం ఇస్తున్నాను. నీకు ఇప్పటి నుండి నీ శరీరాన్ని విడిచిపెట్టే వరకు ఎటువంటి శారీరక మానసిక బాధలు ఉండవు. నీ బుద్ధి పూర్తిగా నీ స్వాధీనంలోనే ఉంటుంది. ఇక ఎటువంటి సంకోచం లేకుండా Yudhisthira నకు ధర్మబోధ చేయి అన్నాడు. భీష్ముడు ఆనందంగా అంగీకరించాడు. ఇక అక్కడ నుండి ప్రతిరోజు ఉదయం తన తమ్ముళ్లతో కలిసి కురుక్షేత్రానికి వచ్చేవాడు Dharmaraja. సాయంత్రం వరకు భీష్ముడి దగ్గరే కూర్చుని ఆయన దగ్గర నుండి ఎన్నో విధాలైన ధర్మాలను గురించి కూలంకషంగా అడిగి తెలుసుకునేవాడు. భీష్ముడు కూడా అనేక ధర్మాలను చక్కనైన కథల రూపంలో సులభంగా అర్థమయ్యేలా చెప్పేవాడు. కేవలం రాజధర్మాలే కాకుండా ప్రతి మనిషి సుఖంగా జీవించడానికి అవసరమైన ఎన్నో జీవిత సత్యాలను కూడా భీష్ముడు Dharmaraja కు చెప్పాడు. వాటిలో ఒకటే మనుషుల్లో ఉండే మూడు రకాల మనస్తత్వాల వివరణ. Anagatavidhata చ ప్రత్యుత్పన్న మతిశ్చయ ద్వావేవ సుఖమేధేతే Deerghasutri వినశ్యతి. Mahabharata Shanti Parva నూట ముప్పై ఏడవ అధ్యాయంలో ఒకటవ శ్లోకమిది. Anagatavidhata, Pratyutpannamati, Deerghasutri ఇవి మనుషుల్లోని ఆ మూడు రకాలు. Anagatavidhata అంటే రాబోయే ఆపదను ముందుగానే పసిగట్టి ఆ ఆపద నుండి బయటపడే మార్గాన్ని ఆలోచించేవాడు.
Pratyutpannamati అంటే ఇతడు ఆపదను ఊహించలేడు, కానీ ఆపద ఎదురైనప్పుడు మాత్రం సమయస్ఫూర్తితో దాని నుండి బయటపడగలిగేవాడు. ఇక Deerghasutri అంటే ప్రతి విషయంలోనూ చూద్దాంలే చేద్దాంలే అనుకుంటూ ఆలస్యం చేసేవాడు. ఈ మూడు రకాల మనుషుల్లో మొదటి ఇద్దరు సుఖంగా జీవిస్తారని, మూడవ వాడైన Deerghasutri మాత్రం నశించిపోతాడని అంటాడు భీష్ముడు. అందుకు ఉదాహరణగా మూడు చేపల కథ ఒకటి చెబుతాడు. Dharmaraja, లోతు తక్కువగా ఉన్న ఒక చెరువులో మూడు చేపలు స్నేహంగా ఉండేవి. వాటిలో ఒకదానికి ముందు చూపు ఎక్కువ, దీర్ఘదర్శి, అదే Anagatavidhata. రెండవ దానికి సమయానుకూలంగా ప్రవర్తించగలిగే తెలివితేటలు ఎక్కువ, ప్రాప్తకాలజ్ఞ, అదే Pratyutpannamati. ఇక మూడవది ఒకంతట ఏ నిర్ణయం తీసుకోదు, కాలయాపన చేస్తూనే ఉంటుంది, అదే Deerghasutri. ఈ మూడు చేపలు ఆ చెరువులో స్నేహంగా జీవిస్తున్నాయి. ఒకసారి కొందరు జాలరి వాళ్ళు ఆ చెరువు దగ్గరకు వచ్చారు. వివిధ రకాలుగా ఆ చెరువులో ఉన్న నీటినంతా తోడెయ్యసాగారు. చెరువులో ఉన్న నీరు తగ్గిపోతుండడంతో దీర్ఘదర్శి అయినటువంటి మొదటి చేప తన స్నేహితులను హెచ్చరించింది. మిత్రులారా, ఏదో పెద్ద ఆపద రాబోతోంది. మనం తప్పించుకోలేని పరిస్థితి వచ్చేలోగానే మనం ఈ చెరువు నుండి మరొక మడుగులోనికి వెళ్ళిపోవాలి అంది. అప్పుడు మూడవదైన Deerghasutri, మిత్రమా, నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ ఇప్పుడు అంత కంగారు పడవలసిన అవసరం ఏముంది? అంత పెద్ద ఇబ్బంది ఇప్పట్లో వస్తుందని నేనైతే అనుకోవడం లేదు అంది నిర్లక్ష్యంగా. Pratyutpannamati అయినటువంటి రెండవ చేప ప్రాప్తకాలజ్ఞం కూడా, మిత్రమా, నిజంగా అంతటి ఆపదే వస్తే అందులోంచి బయటపడే మార్గం కూడా ఖచ్చితంగా ఆ సమయంలో నా బుద్ధికి తోస్తుంది, సందేహం లేదు అంది. తాను చెప్పాల్సింది చెప్పింది కనుక ఇక ఆ దీర్ఘదర్శి అయినటువంటి Anagatavidhata త్వర త్వరగా ప్రయాణం చేస్తూ ఆ చెరువు నుండి ప్రక్కనే ఉన్నటువంటి పెద్ద మడుగులోనికి వెళ్ళిపోయింది. ఇంతలో ఆ చెరువులోని నీటిని చాలా వరకు తోడేసిన జాలర్లు అందులోని చేపలను వలలు వేసి పట్టుకోసాగారు. Deerghasutri బెంబేలెత్తిపోయింది. తప్పించుకోవడానికి దానికి ఏ ఉపాయమూ తట్టక ఆ వలలో చిక్కుకుపోయింది. Pratyutpannamati అయినటువంటి ఆ రెండవ చేప ప్రాప్తకాలజ్ఞం మాత్రం తెలివిగా ఆలోచించింది. ముందుగానే ఆ వలను బయట నుండి నోటితో పట్టుకుంది. దానితో చూడడానికి అన్ని చేపలతో పాటు అది కూడా వలలో పడినట్లే కనిపించసాగింది. ఆపై జాలర్లు ఆ చేపలు ఉన్నటువంటి వలల్ని బిగించి కట్టి ప్రక్కనే ఉన్న ఆ పెద్ద మడుగులో వాటిని ముంచి కడగసాగారు. అంతే, ఆ సమయం కోసమే ఎదురుచూస్తున్న ప్రాప్తకాలజ్ఞం ఆ వల నుండి నీటిలోకి జారిపోయింది. అలా అది సమయస్ఫూర్తితో తన ప్రాణాల్ని రక్షించుకుంది. ఆపదల్ని ముందుగా పసిగట్టే లక్షణం కానీ, ఆపద వచ్చినప్పుడు బయటపడగలిగే సమయస్ఫూర్తి కానీ లేని ఆ Deerghasutri మాత్రం తన అలసత్వం కారణంగా వలలో చిక్కి మరణించింది.
కనుక Dharmaraja, ఆపద రాదులే అనుకునేవాడు, ప్రతి విషయాన్ని అలక్ష్యం ఆలస్యం చేసేవాడు ఆ Deerghasutri లానే ఖచ్చితంగా నశించిపోతాడు. నేను తెలివిగలవాణ్ణి, ఆపద వచ్చినప్పుడు చూసుకోవచ్చులే అనుకునేవాడికి ప్రాప్తకాలజ్ఞంలా ఒక్కోసారి ప్రాణం మీదకు వస్తుంటుంది. కాకపోతే సమయస్ఫూర్తి కలవాడు కనుక వాడికి ఎటువంటి ఇబ్బంది రాదు. దేశకాలాలను బట్టి సరైన అవగాహనతో బుద్ధితో ప్రవర్తించేవారే సుఖాన్ని పొందగలుగుతారు. అందువల్ల మనం Anagatavidhataలానో లేదా కనీసం Pratyutpannamatiలానో ఉండాలి. Deerghasutri మనస్తత్వంతో ఉన్నవారైతే ఏనాటికైనా నశించిపోక తప్పదు. ఇది ఆ మూడు చేపల కథ నుండి మనం నేర్చుకోవాల్సిన నీతి అని భీష్ముడు Dharmaraja కు ఈ కథ చెప్పాడు. ఇలా ఈ కథ ద్వారా మనుషుల్లో ఉండే మూడు రకాల మనస్తత్వాల గురించి చెప్పడమే కాక ఎటువంటి మనస్తత్వం ఉన్న మనిషి ఎటువంటి ఫలితాన్ని పొందుతాడన్న విషయాన్ని కూడా చాలా సులభంగా అర్థమయ్యేలా చెప్పాడు భీష్ముడు. మనలో చాలామంది చిన్నప్పుడు పాఠ్యపుస్తకాలలో ఈ మూడు చేపల కథను చదివే ఉంటారు. అందులో అనాగత విధాతకు బుద్ధిమతి అని, Pratyutpannamatiకి కాలమతి అని, Deerghasutri కి మందమతి అని పేర్లుండేవి. అయితే ఈ కథ భారతంలో కథ అని అప్పట్లో మనకు తెలియదు. మనమంతా ఈ కథ నుండి నీతిని నేర్చుకోవాలి. మన ధర్మాన్ని కబళించడానికి చాప కింద నీరులా మెల్లమెల్లగా మొదలై ఉద్ధృత రూపాన్ని సంతరించుకుంటున్న ఆపదల్ని పసిగట్టాలి. మన వరకు వచ్చినప్పుడు చూద్దాంలే అనుకుంటూ మన ధర్మంపై జరుగుతున్నటువంటి దురాగతాలను అలక్ష్యం చేస్తే మనం కూడా Deerghasutri లా నశించిపోక తప్పదు. అందుకే ధర్మ ఏవ హతోహంతి ధర్మో రక్షతి రక్షితః అంటుంది ధర్మశాస్త్రం. ధర్మం మన వల్ల నశించిపోతే మనము నశించిపోతాం. మన ధర్మాన్ని మనం కాపాడుకుంటే అలా కాపాడబడ్డ ధర్మం తిరిగి మనల్ని కాపాడుతుంది. కనుక ధర్మంగా ఉందాం, మన ధర్మాన్ని కాపాడుకుందాం. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ రాజన్ PTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.